ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులందరికీ గుడ్ న్యూస్ అండి. కౌశల్యం అనే పేరుతో గతంలో మనం చాలా మంది నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఎగ్జామ్ షెడ్యూల్ అయితే వచ్చేసింది. డిసెంబర్ 2వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి నిరుద్యోగులందరికీ గ్రామ వార్డు సచివాలయంలో ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జామ్ అనేది ఎలా ఉండబోతుంది, ఎన్ని నిమిషాలు అనేది మనం అటెండ్ అవ్వాలి, ఏంటి పూర్తి వివరాలు చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి మామ. సో ఇక్కడ చూసుకున్నట్టయితే డిసెంబర్ 2వ తేదీ నుంచి ఎగ్జామ్స్ అయితే ప్రారంభమవుతాయి. మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్, అంటే రోజుకు రెండు స్లాట్స్లలో ఎగ్జామ్ అయితే జరగడం జరుగుతుంది. ఒక రోజుకు ఒక సచివాలయంలో ఇద్దరు మటుకు మాత్రమే సచివాలయంలో ఎగ్జామ్ అనేది అటెండ్ అవ్వడానికి ఉంటుంది. ఇకపోతే హెడ్సెట్, కెమెరా అనేది వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్కిల్ టెస్ట్ వచ్చేసి 45 నిమిషాలు అయితే జరగడం జరుగుతుంది. 45 నిమిషాల్లో వచ్చేసి మనకి గణితం, ఇంగ్లీష్, లాజిక్, కంప్యూటర్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ వచ్చేసి 15 నిమిషాలు అయితే ఉంటుంది. ఈ 15 నిమిషాల్లో మనం ఇంగ్లీష్ మాట్లాడే మూడు ప్రశ్నలు అయితే ఉంటాయి. అంటే టోటల్గా ఎవరైతే కౌశల్యానికి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఒక గంట సేపు ఎగ్జామ్ అనేది అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ అనేది మీకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో ఉంటుంది. ఇప్పటికే చాలా మంది లబ్ధిదారులకు మెసేజ్ అయితే వచ్చాయి. ఎవరికైతే మెసేజ్ రాలేదో వాళ్ళు టెన్షన్ పడద్దు. సచివాలయంలో కూడా లిస్ట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ కౌశల్యానికి సంబంధించి సమగ్ర సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే మన పేజీని ఫాలో చేసి జాబ్ అని ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్లకు కౌశల్యానికి సంబంధించి సమగ్ర సమాచారం నేనే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను.